హలో అండి.
హాయ్ అండి.
సో రాష్ట్రంలో ఎన్నికల యుద్ధం జరుగుతుంది కదా, ఇప్పుడు దాదాపు మాకు వచ్చిన ఇప్పటి వరకు వచ్చిన పద్దెనిమిది సర్వేల్లో టీడీపీ హవా నడుస్తుంది, ప్రభంజనం నడుస్తుందని చెప్పి వస్తున్నాయి.
అవునండి.
జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని సర్వేల్ని కంక్లూడ్ చేసుకుంటే మేము తొమ్మిది సీట్ల నుంచి కొన్ని సర్వేల్లో తొమ్మిది పదకొండు అలాగ వచ్చినాయి. మ్యాక్సిమం ఇరవై ఏడు స్థానాలు ఇస్తున్నారు. తొమ్మిది ఇరవై ఏడు స్థానాల మధ్యనే వైఎస్ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఆగిపోయింది. దీన్ని ఎలా విశ్లేషిస్తారు మీరు? ఇంత వ్యతిరేకత ఇంత తక్కువ టైంలో జగన్మోహన్ రెడ్డి ఎలా కూడగొట్టుకున్నారు?
ఏ తక్కువ టైంలో కాదండి, ఆయన ప్రారంభం ఎక్కుతూనే ఆయన విధ్వంసంతో పాలన ప్రారంభించిన రోజు నుంచి ఆయన గ్రాఫు అంటే మనం కట్ చేసుకోకుండా ఉంటే క్రాఫ్ పెరుగుద్ది, ప పరువు ప్రతిష్టల్ని మనం ప పరంగా పెట్టి దోపిడీ స్టార్ట్ చేస్తే గ్రాఫ్ తగ్గుద్ది.
ఎస్, అవును.
ఈ మనకి హెయిర్ కట్ చేయించుకోలేదు అనుకోండి, క్రాఫ్ పెరిగినట్టే ఈయన తన గ్రాఫ్ని ప పరువు ప్రతిష్టలను పణంగా పెట్టి దోపిడీతో విధ్వంసంతో తన గ్రాఫ్ తగ్గుతూ ఆ రోజు నుంచే వచ్చిందండి, ఈ రోజు కాదండి.
Okay
అది ఎక్కువండి, ఇరవై ఏడు గెలిస్తే రికార్డు లెక్క ఆయన.
ఓకే
మీరు చెప్పిన గరిష్టమైన ఇరవై ఏడు, ఎందుకంటే ప్రతి ఇల్లు బాధితుడే, ప్రతి ఇంట్లో బాధితుడే, ప్రతి ఉద్యోగి బాధితుడే, ప్రతి పరిశ్రమ బాధితుడే.
yes
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి బా బారిన పాడిన వారు ఎవరైనా ఉన్నారా చెప్పండి?
yes
ఏ వర్గం? కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, వ్యాపారులు, ఇసుక కూలీలు, ఇన్ని ఇన్ని వర్గాలు బాధితులుగా ఉన్నప్పుడు ఏ వర్గం ఓటేస్తుందండి? దళితులు, యువత, ఇన్ని వర్గాలు ఉన్నాయి. మీరు సర్వేలు అంటున్నారు, మీ సర్వేలే కాదండి, నేషనల్ సర్వేలు తీసుకున్నా స్టేట్ సర్వేలు తీసుకున్నా మొత్తం వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే మొహ అంటే వాళ్ళకి వచ్చిన శాంపిలింగు వాటిని మొహమాటంగా తగ్గించి చూపితేనే టీడీపీకి నూట ఇరవై దాటి plus వస్తున్నాయి.
yes అవును
అది చూస్తేనే నేషనల్ స్టేట్ ఈ సర్వేలు కంటే రికార్డులు బద్దలైపోయే రిజల్ట్స్ వస్తాయండి. రికార్డులు బద్దలైపోతాయి.
అవును.
రికార్డులు ఎందుకు బద్దలైపోతాయి అంటే జనం ఆయనకు దూరం అయ్యారు, కుటుంబం ఆయనకు దూరం అయింది, సొంత చెల్లెలు ఆయన ఓట్ బ్యాంక్కి గండి స్ప్లిట్ తీసుకొస్తుంది.
ఓకే. ఎస్.
అంటే సొంత కుటుంబ సభ్యులకే న్యాయం చేయనోడు జనంకి ఏం న్యాయం చేస్తాడని బలమైన సంకేతాలు ఇంకా వెళ్ళాయి. సొంత కుటుంబ సభ్యులనే చంపినోడు జనాన్ని ఊరుకుంటాడా అనే సంకేతాలు వెళ్ళాయి. ఇవన్నీ నేపథ్యంలో సొంత ఇప్పుడు అభ్యర్థులు పారిపోయారండి చాలా స్థానాలు. ఆయనకి బలవంతంగా నిలబ నిలబెట్టాడు, బలవంతంగా డబ్బులు ఇచ్చి నిలబెట్టాడు.
ఓకే.
చాలా స్థానాల్లో అభ్యర్థులు వెనకడుగు వేసేశారు.
అవును.
మీకు ఆయనకి ఇరవై ఏడు వచ్చాయంటే రికార్డు సృష్టించినట్టండి. ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి సింగిల్ డిజిట్ లేకపోతే twenty below twenty below అది అది అందరి ఎక్స్పెక్టేషను.
Twenty below.
జనం జనం వేవ్ మామూలుగా లేదండి.
ఓకే.
జనం ఆగ్రహంతో ఉన్నారు, కోపంతో ఉన్నారు, రగిలిపోతూ ఉన్నారు, ఎలక్షన్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు.
Okay. అవును.
ఈ నేపథ్యంలో మీ సర్వేలు మీ సర్వేలన్నీ రీసర్వే చేసుకోవాలి. అన్ని సర్వేలు తప్పు అవుతాయి మీవి.
ఓకే.
అవునా?
అన్ని సర్వేలు తప్పు అవుతాయండి, తప్పు అవుతాయి.
అన్ని సర్వేలు తప్పు అవుతాయి.
నూట పద్దెనిమిది ఏమో అయ్యో నేను ఇంత దూరం ఇచ్చానంటే అని బాధపడతాడు. నూట నలభై దాటిపోయింది అనుకోండి, నూట ఇరవై ఇచ్చినాడు అయ్యయ్యో నేను ముప్పై సీట్లు దూరంలో ఉండిపోయానని బాధపడతాడు.
ఎస్, అవునా?
మీకు ఆయనకి ఐదు ఎంపీ సీట్లు ఇస్తున్నారంటే అవి ఎలా వస్తాయనే సర్వేలు విశ్లేషణలు జనంలో ప్రారంభమయ్యాయి.
ఎస్
జనం ఎవరు ఓటేయడానికి సిద్ధం లేనప్పుడు ఆయనకి ఐదు ఎంపీ సీట్లు ఇరవై ఏడు ఎమ్మెల్యే సీట్లు ఇస్తున్నారంటే అవి ఎలా వస్తాయి?
ఎస్
ఆయన తల్లి అయిన దగ్గర లేదు, ఆయన చెల్లి అయిన దగ్గర లేదు, ఆయన మీదే పోటీ చేస్తున్నారు, జనం ఆయనతో లేరు, ఉద్యోగులు ఎవరు లేరండి.
ఆయన సామాజిక వర్గం కూడా ఆయనకి పూర్తిగా వ్యతిరేకంగా ఉంది.
ఎవరు లేనప్పుడు ఎలా వస్తాయనే ప్రశ్న ఇప్పుడు ఉదయిస్తుందండి.
ఎస్, ఓకే.
ఇది మీకు స్పష్టమైన ఇది వచ్చేసిందండి. మన రిజల్ట్స్ జూన్ నాలుగును చూస్తే మళ్ళీ మనం మాట్లాడుకుందామండి.
ఇంకా విచిత్రమైన పరిస్థితి అండి. రవిప్రకాష్ గారు, టీవీ నైన్ ఎక్స్ రవిప్రకాష్ గారు మీకు తెలుసు, ఆయన పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పక్షమే నిలిచేవారు ఎప్పుడు కూడా.
అవునండి. అంటే ఆయన చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఆయన స్టాండు.
ఆయన అరవై మూడు స్థానాలు జగన్మోహన్ రెడ్డికి కేటాయిస్తూ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారని చెప్తున్నారు.
అంటే ఆయన ఆయన ఆయన
కూటమికి నూట పదకొండు స్థానాలు ఇస్తున్నారు ఆయన.
అంటే ఆయన ఆయన సర్వే అదే చెప్పాను కదండి, సర్వే రిజల్ట్స్ వచ్చినాక ఇటువంటి దిగ్గజాలు కూడా తమను తమను తాము కరెక్ట్ చేసుకోవాలి.
షాక్ అవుతారు వీళ్ళంతా.
నిన్న రైస్ సర్వే చూసారా?
ఓకే, రైస్ సర్వే చూసామండి.
సర్వేలో ఆయన వెరైటీ వేశాడు. ఓడిపోయిపోయే ప్రముఖులు ఎవరెవరు ఉన్నారు చెప్పండి?
చెప్పండి.
కొడాలి నాని, వీళ్ళు ఎవరు స్టార్ క్యాంపెయినర్లని జనం మీదకి రాష్ట్రం మీదకి వదిలేసిన రోజా, విడదల రజని, వల్లభనేని వంశీ, ఈ ఎవరి మీద నమ్మకం పెట్టుకొని కొడుకు పేరు నాని కొడుకు అసలు లెక్కలో లేడండి.
ఓకే. అవునా? పేర్ని నాని కొడుకు
అక్కడ మెజారిటీ రికార్డులకి పోతుంది అది.
లెక్కలో లేడు అసలు. ఎస్, రికార్డు మెజార్టీకి వెళ్తుంది మచిలీపట్నం.
వెళ్తాడు, వెళ్తే ఆ పిల్లాడు రాజకీయ రాజకీయంగా అరంగేటంలోనే ఈ ఆయన అంటాడు కదా ఓడిపోయేవి ఎలా అని, తన కొడుకు వాటమితో ముఖం కూడా చూపించలేడు. అది లిస్ట్ ఎంత ఉందనుకున్నారు? ఓడిపోయే ప్రముఖ లిస్టు యాభై. అంటే ఇంకెంతమంది తొలిసారి పోటీ చేసేవాళ్ళు, పెద్దగా స్టార్ లీడర్స్ కాని వాళ్ళు ఇంకెంతమంది ఉంటారు?
ఓడిపోయే లిస్ట్ యాభై మంత్రులు.
మీకు దారుణ పరాజయము జూన్ నాలుగు ఈవీఎంలు చెప్పండి.
ఇంకొక చిన్న విశ్లేషణ అండి. కడప పార్లమెంట్ కానీ ఎమ్మెల్యే సీటు కానీ పులివెందులు కానీ ఎలా ఉంటాయి ఈ మూడు?
అవి కూడానండి చాలా చాలా ఊహించని ఫలితాలు ఉంటాయి, చాలా ఊహించని ఫలితాలు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి నేను ఇన్ని తప్పులు చేశానా, నన్ను ప్రజలు ఇంత తిరస్కరిస్తున్నారా అని పూర్తిగా రాజకీయ సన్యాసం స్వీకరించే రిజల్ట్స్ వస్తాయండి.
అవునా?
Hundred percent.
Okay okay అండి. మీరు చెప్పిందే రాష్ట్రానికి మంచి జరగాలని, మీరు చెప్పిన దాన్ని బట్టి రాష్ట్రానికి మంచి జరగాలని, మంచి రోజులు వస్తాయని చెప్పి ఆశిద్దామండి. మళ్ళీ మరో వీడియోలో మనం కలుసుకుందామండి.
Thank you అండి.